లేదా ల్యాబ్కి వెళ్ళి టెస్ట్ చేసుకుని, లేదా డైరెక్ట్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళైనా టెస్ట్ చేసుకుని తప్ప సెల్ఫ్ టెస్ట్ వద్దు. రెండు విషయాలు చెప్పాను, లక్షణాల గురించి భయపడొద్దు, అలాగే సెల్ఫ్ టెస్ట్ చేసుకోవద్దు. తర్వాత కండం లేకుండా సెక్స్ చేస్తే హెచ్ఐవి వస్తుందా? కండం లేకుండా సెక్స్ చేసినంత మాత్రాన హెచ్ఐవి రాదు. అవతల వాళ్ళకి హెచ్ఐవి ఉంటేనే వస్తుంది, కానీ వాళ్ళకి హెచ్ఐవి ఉందో లేదో మనకు తెలియదు. కాబట్టి మనం బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద టెస్ట్ చేసుకుంటాం. మరి ఒకవేళ వాళ్ళకి హెచ్ఐవి ఉంటే కండం లేకుండా చేస్తే వచ్చే అవకాశం ఉంది. అదెంత? Zero point zero one percent, అంటే ఒకటిలో పదో శాతం, వన్ శా వన్ పర్సెంట్ కూడా కాదు, వన్ పర్సెంట్లో పదో శాతం, zero point zero one percent. అందువని అందుకని కండం లేకుండా సెక్స్ చేయమని కాదు, కండం లేకుండా సెక్స్ చేసినా తొందరగా భయపడిపోవద్దు, వెంటనే వచ్చేస్తుందని బెంబేలు ఎత్తుకోకుండా ముందు టెస్ట్ చేసుకోవాలి, అవగాహన.